సోని ఇగో గిల్ల అందరికీ చెప్పుదాం, మన అక్కలకు అవ్వలకు చెల్లెళ్ళకు దయచేసి అందరికి చెప్పుదాము. ఇగో ఇలా మన మల్లవ్వ గోధుమ పిండి తెచ్చింది, చక్కెర తెచ్చింది, కుడుక తెచ్చింది, యాలకాయలు తెచ్చింది. ఊరికే మనం తలిగినాం కదా పాల పాలకడలు పోయే పాలకడలు పోయి అంటాను.
ఏమని తలిగినాం మనం?
అయితే అవి వేసుకుంటే గులాంజాన కంటే ఎక్కువ ఉంటాయి, బాల్చాల కంటే రుచి వస్తాయి, కమ్మగా వస్తాయి. మీరు చేసుకొని మాకు ఒకసారి చెప్పుర్రవ్వ, దయ చెప్తాం. మా మల్లవ్వకు కొంత చెప్తాం. మర్ర ఇంకేమైనా చేసుకోమని చెప్పుండ్రి.
అబరా
లేక బిర్యానీ చేసుకోమంటారా? చికెన్ బిర్యానీ చేసుకోవాలా, ఉట్టి బిర్యానీ చేసుకోవాలా, మటన్ గుడ్డు బిర్యానీ, రొయ్యల, అట్టి చేపల చేపల అన్నీ మీరు దయచేసి ఏది కోరితే గది చెప్పుండ్రి.
మటన్ బిర్యానీ చేసుకోవాలా, గుడ్డు బిర్యానీ చేసుకోవాలా, రొయ్యల బిర్యానీ, చేపల
మేము మళ్ళా ఒక తిప్పలు పెట్టి ఇట్లా గుద్దుకుంటా మంచిగా అండి పెట్టని తిడతాం.
తెత్తవో తేవో ఇట్లా విసుకుతాం.
పీసుకుంటే పీసుకుంటాం. ఇక మీకు దమ్మ ఇగో గమ్మత్తు తీసుకుంటాం, కానీ కయ్యం కాదు, గుసలాట కాదు, ఇది గుద్దుకునుడుకో కాదు, గమ్మత్ జోక్స్ అంతేనా?
అంతే అంతే.
సోని మన అక్కలకు మన అవ్వలకు చెప్పేసినాం. తమ్ములు ఉంటారు ఇంకా, తమ్ములు అన్నలు అందరూ కొంత లైకులు కొట్టుండ్రి, లింకులు కొట్టుండ్రి, కొంత అదేందే ఇంకొకటి అనతలేదు, comedy చేసుకోరు కొంత అన్నీ చేసుకోరు.
కామెంట్ షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇక మల్లవ్వ దగ్గరకు పోదాం.
నాడు
ముప్పై సార్లు రాకేసుకున్నాడు మల్లవ్వ.
నాడు
నడుతున్నా
మల్లారం ధర్మారం
ధర్మారంకి వెళ్ళి వస్తున్నాం. ఇక గుద్దుట్ల మనవాడ ఓ నాకు వెనుకకే కళ్ళు ఉంటాయి, వెనకకే కళ్ళు
నేనేమన్నా
గిట్ల పడుతున్నావు కదా, వెనకకే కళ్ళు.
అట్లనే అన్నా కదా నేను.
మల్లక్క
ఏంటవల్ల
తెచ్చినా?
అన్నీ తెచ్చినా కొద్దిగా కొద్ది మరి పాలకళ్ళు పోసుకుందామా, పోలేలు చేసుకుందామా, ఏం చేసుకుందాం?
గోధుమ పిండి తెచ్చినావు కదా, పాలకళ్ళు వస్తా,
మేము పాలకడాలు పోసుకుంటాం.
చేసుకోండి
పాలకళ్ళు వస్తా.
పాలకళ్ళు పోయి మీ ఇష్టం ఉన్నది తినండి. ఇక ఇదే సమయం నేను తెచ్చుడికే పోతే మీరు తినుడికే మరి రప్ప రప్ప.
వావు మరి
సమయంలో సాండ్లు విసుకున్నా
అయ్యే
కాదే అట్లా అంటావు నువ్వు అనేటిదానే. అబ్బో నీకు నమ్మ నమ్మితే సొమ్మ చెయ్యవు. నడా సోని నడా దాయసోని పిండి చక్కెర అన్నీ తీసుకురా. వాటర్ బాటిల్ తెచ్చినా?
మళ్ళా పట్టుకొస్తుంది.
అయ్యో
పిండి కొలుద్దాం ఫస్ట్. కొలు పిండి కొలు. ఇగో వాళ్ళైనా కానీ కొలుసుకొని చేసుకోవాలా.
చాలా
ఇగో ఇది నానిపి ఒక్క పదిహేను నిమిషాలు అర్ధ గంట నానబెట్టాల సోని.
ఎంత నాంతే అంత కమ్మ వస్తుంది.
కమ్మ వస్తాయి. సోని పిండి
కుడక ఇలా తీసుకురా.
ముంతల పిండి అయింది సోనవ్వ, రెండు ముంతల చక్కెర, కుడుక, ఏలకాయలు.
ఒక కొడుకు
కానీ వెంటనే వేయద్దు, నానిపి అర్ధ గంట నానుకొని పెట్టుకోవాలి. ఇది ఇంకేంటి కొలుసుడు, రెండు ముంతలు అయింది
ఇంకోసారి కొలుద్దాం, ఇంకోసారి కొలుద్దాం.
కొలిచిందే. ఇది కాదే కొలిచి
ఏ
ఏ
పిస పిస ఏ
రెండు ముంతలు అయిందమ్మా కొలిచి.
పోయి అందులో
ఒక్కటి కానీ కిలో పిండికి కిలో నూనె ఉనుకుతుంది రవ్వలు. పావు కిలోకు పావు కిలో, అర్ధ కిలోకు అర్ధ కిలో నూనె. చక్కెరకు కిలో కిలో, అర్ధ కిలోకు అర్ధ కిలో.
అంటే మూడు సమానమే పడితే
మూడు సమానమే పడతాయి. నూనె అంతనో, పిండి అంతనో, చక్కెర అంతనో, అన్నీ అంత సమానం.
ఏ రెండు ముంతలు అయింది పిండి.
ఇక రెండు ముంతలు చక్కెర. ఇక మర్ర ఇది నానబెట్టాల అర్ధగంట నానిపి గొంత గొంత గడ్డైనా బిడ్డైనా వీకుతాము. సరేవా? మర్ర పీకకున్నా కానీ సూస్తుంది
కుట్లు పెట్టుకొని
మిడత గుడ్ల పోసేవ లెక్క. చూడు ఇది పెద్ద బాగుంది ఇప్పుడు తడపాలి. మల్లక్క గీ కుడుక గీ ఆల్కాయలు కొంత దంచి కదా.
దాస్తా దాస్తా.
మేము కొంత గడ్డ అయితే వీకుతాం కానీ.
ముద్దపప్పుకు ముద్దపప్పు కూర్చున్నది.
అయ్యో, నేను ముద్దపప్పుకు ముద్దపప్పు కూకున్నా మీరు ఆటి చేపల మీద ఎండకపోతున్నారు.
మరి ఎండెలకలు అయితే ఏమైందేమో మరి.
చిన్న పని తింజామయ్యా.
కర్రీ పిండి కలిపినాం కదా, ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుడేనా?
నీళ్ళు పోయాల. తీరమావా తీరం తీరం గోంత తొలికిపోయినా కానీ
కయ్యం పెడుతుంది
కయ్యం పెట్టుడా గుద్దుడా ఇంకా లేవా నీళ్ళు పోయి
మా లెక్కగా కానీ
ఎక్క. ఇగో చిన్న అట్లు పోసుకుంటే పలస పోయాల. ఈ పాలకడలు పోతే చిక్క కలపాల పిండిని. పిండిని కలుపుట్లుంటుంది ఇది. కలపాల, మూత పెట్టాలా. మూత పెట్టి చేసి ఒక అర్ధగంట అయినాక ఇది చేద్దాం.
చూడు ఇంకా కొన్ని పోయాలా నీళ్ళు?
చూసుకుంటావు జర్రా. ఉండను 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 నీళ్ళు. ఆ మూత దాపు, మూత పెడదాం పో. మూత పెట్టి కొంత గడి వీకేసి వచ్చి ఒక అర్ధగంట కాగానే మంచి ఇట్లా చెంబట్టి ఇట్లా వస్తాయి. గిట్ల చేసినాక ఎట్లా ఏం కథ. పెట్టు మూత పెట్టు. మళ్ళక్క కవిద్ది అన్నాడు దంచుతుంది. మనం అక్కడిక్కడికి వెళ్ళి వచ్చింది అక్కడ
దంచుతుందో దంచ అంటదో.
దంచకుండా నెత్తి మీద గుద్దు.
అవో నన్ను గుద్దుతుంది.
బిరక చెప్పిందాను
ఎమ్మెల్యే నాకు బీరక్క
నేను ఎల్పి షీట్ బయలుది.
అట్టే కొడుతుంది ఫేసు.
ఇవ్వంట దంచమన్నది.
ఐదు యాలక్కాయలు, ఒక కుడుక మంచి సన్న దంచి ఆ పిండిలో వేయాల. ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకోవాలి, అప్పుడు పోసుకోవాలి.
మల్లక్క ఐదు ఏలకాయలు, ఒక్క కుడుక, అర్ధ కిలో పిండి, అర్ధ కిలో చక్కెర నానిపినాం కదా.
ఇలాచీలు కుడక
పాలకాడలకు ఇవి దంచి అందులో కలపాలి. మర్ర పాలకాడలు పిండిలో కలుపుదాం.
పిండిలో కలపాల
పిండిలో కలిపినాక ఇవి పొయ్యి మీద పెడతాం చూడు, కంచుడు ఒక చెంబుతోని పొయ్యాల, గిలాసుతోని గిలాసుతోని పోతే గుండ్రగా వస్తాయి పాలకడలు.
గిలాసుతోటి.
అర్థమైందా?
అర్ధ గంట నానిపినాక తర్వాత
ఇవి ఇప్పుడు దంచు అని చెప్తున్నా.
అంటే ఇప్పుడే వేసి పెడతాం, తింటాం అనుకుంటాం.
తింటాం అనుకుంటున్నావా? ఇంకా అర్ధగంట టైం ఉన్నది.
సరే దస్తా.
ఈ ఒక్క కుడక పడుతుంది రవ్వలు ఎప్పుడన్నా వేసు ఒక్క కుడక పడితే ఎప్పుడన్నా వేసుకుంటే చెప్పుర్రి మాకు, చెప్పుర్రి, మేము చెప్తాం మీకు.
ఈ ఒక కుడక
మేము అన్నీ చేస్తాం.
తీరు కామెలి కామెలి కానీ
పడ పాడే. అదేమంటది మళ్ళక్క ఏమన్నది? మనం ఇప్పుడు గడివిక పోమా ఏమంటది? అవ్వలు మేము తినాడు తింటాం కానీ తిట్టాడు తింటారు, తిట్టు చెట్లకు పోతాయి.
మేము పట్టించుకోం మళ్ళీ వచ్చి మళ్ళీ మా మనిషే కదా, పట్టించుకోం.
అది
మంచి మల్లవ్వ.
మేము మేము ఒకటి, దయ్యం వచ్చి కయ్యం పెట్టినట్లు మేము మేము ఒకటి. మల్లక్క
కాదనే బుదిరికి రోజు ఒక తిరగ తెస్తుంది,
బుదిరికితే బూడలు చేస్తుంది మల్లక్క.
రోజు ఒక తిరగ వండుతుంది చేస్తాను
నాడు మనం పోదాం అటు.
గడివి ఉందా నాడు ఒక చెట్టులో పోయి కొంత గడ్డి వీకేసి మలక బాయ్ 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 కొంత వీకేసి పోదాం. ఎక్క తక్కువ వీకద్దు సరేనా? పీకినామన్నట్లు వీకినాం. దానికి అట్లా చెప్పాలా? అల్లిత్త అన్నం పుడతాడ, గెలుకుతే కయ్యం పుడుతుందట సరేనా? ఏమనేమి సొన్నారి
ఏమన్నా
అల్లిత్త అన్నం పుడుతుంది, గెలికితే కయ్యం పుడుతుంది.
మంచు గడ్డలు పడ్డాయి, మంచు గడ్డలు,
మనసు పడ్డదే, మనసు కొండలు కావు మనసు.
మంచు గడ్డలు పడ్డాయి, మనసు మనసు గడ్డలు పడ్డాయి, మనసు గడ్డలు.
మనసు
అందుకోసం బీకబుద్ధి అవుతలేదు.
ఏ గిట్ల వీకెత్త అయిపోయాము.
వేయంగా వచ్చింది ఇలా.
ఇక చూడు గిట్ల పోయి బెండ బెండ చెట్లు, బీర చెట్లు ఇవన్నీ ఉన్నాయి బిడ్డే. దా గిదిరి తాటిగా చూడుండ్రు ఎట్టున్నది ఇంట్లో.
ఓ
ఇక ముడ్డు మీద పెట్టినావు మళ్ళక్క తిట్టు తిట్ట చేస్తే ఇగో నేను ఇంత కుప్ప ఎత్తి
పువ్వు పెట్టుకో.
పెట్టే పువ్వు పెట్టు, ఏమన్నా పెట్టు. మీకు ఎట్లా కొడుతున్నదేమో. ఈ బెండి బెండ చెట్టు ఖరాబ్ అయ్యద్దు.
ఏది ఇది బెండకాయ చెట్టు.
బెండకాయలు అయితే ఉండని పూత పూసింది. ఒక పువ్వులు తీసుకుంటే పెడతామే. ఇగో ఇది బెండ చెట్టు, అది బెండ చెట్టు, అది బెండ చెట్టు. బే పువ్వు పూత ఎట్లా పూసింది చూడు, ఇగో పచ్చగా. ఇగో దీనికి బెండకాయ అవుతుంది.
అయ్యో మా బీరవ్వ చికిలా చెట్టు మొలిచింది,
చెట్టు పెట్టింది ఇక చూడండి, బీరవ్వ చీకల చెట్టు మొలిచిందట చూడు రవ్వలు. ఇగో బెండకాయ బెండకాయ అబ్బా చూడు ముళ్ళు కూస్తున్నాయి ఇప్పుడే. బెండకాయలు తెంపంగా ముళ్ళు కూస్తాయి. నాడుండ్రి ఆ ఇంటి వచ్చి తిడుతుంది మర్ర మళ్ళీ చేప వచ్చి. అత్తున్న అత్తున్నాయో పూత పూసింది కొంతమంది వాళ్ళు. బెండకాయలు అవుతాయి.
చెట్టు మొలిచింది, చికిలా చెట్టు మొలిచింది.
నువ్వున్నవే ఇక నీకేమన్నదే కథ. ఆ ఇంటికి వచ్చిన దానికి అది చూపిస్తా మళ్ళా ఇట్లేం చేయమన్నదేమో.
ఇంకొకటి ఇంకొకటి
దేవుడు వస్తున్నాయి దీనికి.
నాకు సిగ్గొస్తుంది అట్లా చూస్తే.
మల్లక్క చూసినా బెండ చెట్టుకు పూత వచ్చి పువ్వు పూసింది, పువ్వు అయింది. ఇగో తీసింది నన్ను నెత్తిలో పెట్టింది. గడ్డి తీసే బిడ్డంటే. ఏ బెండ చెట్టుకు పూత పూసింది,
చెట్లు మార్చినాయి బీరవని ఎత్తుల.
చెట్లు మలిచినట్టు ఇక చూడిగా. ఇగో అవలు కుడకపాడి ఏలకాయలు ఇగో వేయాలి ఇంట్లో పిండిలా పిండిలేసి మూత పెట్టేసేలా.
సరే
మత తీయగతుంది తీయ అయితే ఒక్కటి తింటే దమ్ముకొస్తుంది.
మంచిది.
మంచిగా నీ కడుపు చల్లగా ఉండ, నీకు ప
పెడితే పెళ్ళి కొడతారు, పెట్టకుండా సాగు కొడతారు. నీ అంత అద్మానం లేరు.
నీ కడుపు చల్లగా ఉండ. మత్తు తీయమైంది సోని.
నేనేమన్నా
అరే పిన్ని నాకట అట్లా కనబడుతున్నావు. లేవు లేవు.
కమ్మని పాసుకుందాం పాటు ఇవే ముందు చూస్తామా.
మొక్కిపోయి
దేవుడా భగవంత ఇవి ఇయ్యల పోతున్నా మళ్ళీ తండ్రి.
తింపపోతే ఏమి ఇట్లా
తింపొద్దు తింపొద్దు, తింపితే మంచిగా రాదు, తిడుతుంది మళ్ళీ.
తింపుకుంటా పోతే తెలిమత్తదేమో కదా
తింపద్దే ఇగో ఇట్లా పోతే అరిసె లెక్క మంచిగా గమ్మత్తుగా అనొస్తుంది. ఇట్లా కాలాల మంచిగా కాలాల
మాడ కొట్టకుర్రి.
అట్లా చెట్ట చెట్ట మరి అది దాని యొక్క పిండి ఎంత అనేది పిండి ఎంత అనే వల్ల మా సోనేవా గట్టిగా మేము ఇటు చేద్దాం.
అంటున్నా.
నాకేం కాదు, నువ్వు పట్టుకట్టుని
గంట
మంచిగా నీ దగ్గర దొరికినాము. అవి అయ్యుండ్రి ఇవి అయ్యుండ్రి.
తిన సిగ్గాయనట్టు అడగా ఏమో తిన మనస అడగ సిగ్గా.
ఏమో పేరొక్కడిదంట ఊరొక్కడదంట, పేరొక్కడిదంట ఊరొక్కడిదంట. నీకు తినబుద్ధి అయి మా పేరు ఎత్తేసాడు.
ఇగో దానికి తినబుద్ధి అయింది, అడగ సిగ్గయింది. ఏమన్నా అంటే బీరికెలా వగడి అది చెయ్యి.
మొత్తం సెంసి కింద కట్టు.